కేజీ నుండి పీజీ చదివే వారికి రాష్ట్ర స్థాయిలో స్కాలర్షిప్ రావటం లేదా? వారి కోసమే ఈ వీడియో. రాష్ట్ర స్థాయిలో స్కాలర్షిప్ రాని వారికి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా స్కాలర్షిప్లు వస్తాయని మన ఏఐఎస్ఎఫ్ ఏఎన్యు అధ్యక్షులు పాలెం నాసరయ్య తెలిపారు. ఆయన మాట్లాడుతూ పూర్తి వివరాలు వెల్లడిస్తున్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అందించే స్కాలర్షిప్లు అందక మేము పీజీలు కానీ డిగ్రీలు కానీ పొందలేము. మా తల్లిదండ్రులు పేద, బడుగు, బలహీన, కార్మిక, కర్షక కుటుంబాల నుంచి వచ్చాము. మేము చదువుకోవడానికి ఇబ్బందిగా ఉందని అనేక మంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. వారి కోసం జాతీయ స్థాయిలో NSP అని ఒక స్కాలర్షిప్ మనకు అందుబాటులో ఉంది. దీని యొక్క ఛార్జెస్ రూపాయి బిల్ల కూడా మనం పే చేసేది ఎక్కడా ఉండదు. దీనికి కావాల్సిందల్లా మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్లు మాత్రమే. దీన్ని ఎలా అప్లై చేయాలంటే NSP అనే ఒక సైట్లోకి వెళ్ళేసి అప్లై చేయాలి. దీన్ని అప్లై చేసే ముందు కొన్ని యాప్లు డౌన్లోడ్ చేయాలి. ఫస్ట్ యాప్ ఏంటంటే NSP అని ఒక యాప్ను డౌన్లోడ్ చేసిన తర్వాత, దాని తర్వాత ఫేస్ అథెంటికేషన్ ఆర్డి అని ఇంకొక యాప్ని కూడా డౌన్లోడ్ చేయాల్సి వస్తుంది. ఈ రెండు యాప్లు డౌన్లోడ్ చేసిన తర్వాత మీరు యాప్ల ద్వారా కేవలం రిజిస్ట్రేషన్ మాత్రమే చేసుకోవాలి. దాని తర్వాత మీరు గూగుల్లోకి వెళ్ళేసి గూగుల్ ద్వారా NSP అనే ఒక సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సిన ఉంటుంది. మీకు మీరు మా దగ్గరికి వస్తే మేము ఉచితంగా మీకు ఆ యొక్క వెరిఫికేషన్ అనేది చేసి పంపిస్తాం. మా number triple eight six four two eight five six nine. ఈ నెంబరు మీరు వాట్సాప్ ద్వారా కానీ లేదంటే మీరు ఫోన్ ద్వారా మమ్మల్ని కాంటాక్ట్ అయితే ఉచితంగా అప్లై చేసి మీకు ఆ యొక్క సర్టిఫికేట్ అనేది మేము ఇచ్చి పంపిస్తాము.